నగరంపాలెం వెళ్దాం పా. ఏదో ఉందంట పా. ఆడ ఉండే అంట్లే పా.
Go and have lunch, please.
Teachers day సందర్భంగా ఆర్కా విద్యా సంస్థల నుంచి ప్రతి టీచర్కి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇది సర్వేపల్లి రాధాకృష్ణ గారి గుర్తుగా ఈ టీచర్స్ డే జరుపుకుంటా ఉన్నాం. ఇదే టీచర్స్ డేని మనం చేస్తూ, అలానే ఈ ఫ్రెషర్స్ డే అనేది ఒకటి కండక్ట్ చేస్తూ ఉన్నాం. స్టూడెంట్స్ చదువుల్లో ఎంత బాగా రాణిస్తున్నారో, అదేవిధంగా మరి మిగిలినటువంటి యాక్టివిటీస్లో కూడా మంచిగా రాణించాలని చెప్పేసి మనం ఈరోజు ఒక ఫ్రెషర్స్ డే కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది టీచర్స్ డే సందర్భంగా. ఈ విధంగా అందరికీ, ప్రతి టీచర్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఆర్గనైజేషన్ తరపు నుంచి.
శుభాకాంక్షలు టీచర్స్ అందరికీ ఆర్కా కాలేజ్.